నమస్తే, welcome to T V three bulletin లో అప్డేట్స్ చూద్దాం.
హైదరాబాద్లో రెండు వేల ముప్పై నాటికి రెండు వందలు మిలియన్ చదరపు అడుగుల గ్రేడ్ ఏ కమర్షియల్ స్పేస్ను అందుబాటులోకి తేవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. మంగళవారం నానక్ రాంగూడలో యూఎస్కు చెందిన citizens financial group, Cognizant technologies సంయుక్తాధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిటిజన్స్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ గ్లోబల్ బిజినెస్ హబ్గా మారిందని, అందుకు అనుగుణంగానే కమర్షియల్ స్పేస్కు డిమాండ్ పెరిగిందన్నారు. ఢిల్లీ, చెన్నై లాంటి మెట్రో నగరాల్లో కమర్షియల్ స్పేస్కు డిమాండ్ తగ్గుతుంటే మన దగ్గర గతేడాది దేశంలోనే అత్యధికంగా యాభై ఆరు శాతం వార్షిక వృద్ధి రేటు నమోదయ్యిందన్నారు. గతేడాది రిటైల్ రంగంలో ఒకటి ఎనిమిది మిలియన్ చదరపు అడుగుల స్పేస్ను వివిధ సంస్థలు లీజుకు తీసుకున్నాయన్నారు. హైదరాబాద్లో Amgen, global logic, Eli Lilly, Marriott, Cigna లాంటి అంతర్జాతీయ సంస్థలకు చెందిన మూడు వందల యాభై ఐదు జీసీసీలుండగా మూడు లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నాయన్నారు. ఏడాది వ్యవధిలో డెబ్బైకి పైగా కొత్త జీసీసీలు హైదరాబాద్లో ప్రారంభమయ్యాయన్నారు. హైదరాబాద్ను జీసీసీలకు హబ్గా మార్చడమే కాకుండా వాటిని innovation, R and D, product development తదితర అంశాల్లో సేవలు అందించే గ్లోబల్ వాల్యూ యాడెడ్ సెంటర్లుగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. రెండు వేల ముప్పై నాటికి దేశ జీడీపీలో తెలంగాణ వాటా ట్రిలియన్ డాలర్లకు చేరుతుందన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించడమే తమ లక్ష్యమని వివరించారు. కొందరు కావాలనే పనిగట్టుకుని పెట్టుబడులు రాకుండా దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అయినా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వంపై నమ్మకంతో ఎంతో మంది పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు స్థాపించేందుకు ముందుకు వస్తున్నారని, వారికి అన్ని రకాలుగా అండగా ఉంటామన్నారు. తమ జీసీసీని హైదరాబాద్లో ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చిన citizens financial group, Cognizant technologies నిర్వాహకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రస్తుతం వెయ్యి మంది IT, data నిపుణులకు ఇక్కడ ఉపాధి అవకాశాలు లభిస్తాయని, రెండు మూడేళ్లలో ఈ సంఖ్య రెట్టింపు అవుతుందన్నారు. కార్యక్రమంలో special C S Jayesh Ranjan, Citizens Financial Group chief information officer, head of enterprise technology, security Michael, Cognizant president America Surya Gummadi తదితరులు పాల్గొన్నారు.